నువ్వు అవి సైకో, ఈ సైకో సోషల్ మీడియా వాడిని వీడిని ఈ ఈ అడుగు అవి అడిగితే మళ్ళీ చంద్రబాబు కోపం వస్తుంది. ఇసుక చౌకగా ఇవ్వటం లేదు అని అడిగామనుకో కోపం వస్తుంది. సూపర్ సిక్స్ చేయలేదు ఏంటంటే కోపం వస్తుంది. గ్యాస్ బండ్లు అందరికీ ఇవ్వలేదు ఏంటంటే కోపం వస్తుంది. నిరుద్యోగ భృతి ఏమైందంటే కోపం వస్తుంది. ఫ్రీ బస్సు ఏమైందంటే కోపం వస్తుంది. ఆయన మాట్లాడితే సోషల్ మీడియా సైకోలు, జగన్మోహన్ రెడ్డి సైకోలు అని లోపలేస్తాం, జైళ్ళన్నీ నింపేస్తాం. ఈ పని తప్ప ఇన్ని వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చామే, ఈ వాగ్దానాలను నెరవేర్చాల్సినటువంటి నైతిక బాధ్యత మా ప్రభుత్వానికి ఉందే అనేది లేదు. ఏం చెప్పారా మీ దుంప తెగ, నాకు అర్థం కాలేదు. మేము పెట్టిన సోషల్ ఇది వాలంటీర్లు ఏం చెప్పారు? చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి ఐదు వేలు ఇస్తాను, మేము పదివేలు ఇస్తా ఉన్నారు అన్నారా లేదా? ఇప్పుడు ఏమంటారు? అసలు అది వ్యవస్థ ఎక్కడుంది, అది రద్దయిపోయింది అంటున్నాడు పవన్ అన్నయ్య. పవన్ అన్నయ్య గారు చెప్పించినట్టున్నాడు. ఆ పవన్ గారికి కూడా నేను మనవి చేస్తున్నా, అసలు ఆ స్క్రిప్ట్ మానేసి నీ స్క్రిప్ట్ చదువు. నీ స్క్రిప్ట్ చదవకుండా చంద్రబాబు స్క్రిప్ట్ చదివితే ఏమైంది? చంద్రబాబు స్క్రిప్ట్ చదవాల్సింది లోకేష్. లేదు లేదు లోకేష్ మాత్రం చదవడానికి లేదు, ఆయన మాకు కాముగా ఉన్నాడు పెద్ద మనిషిలాగా, నువ్వు మాత్రం స్క్రిప్ట్ చదివేటటువంటి పరిస్థితి వస్తుంది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి సమస్యని పక్కకు పెట్టేశారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని చేయలేవు. అది అద్భుతంగా పేపర్లో మాత్రం అప్పుడు కూడా చూసాం, మీకు గుర్తుందా? రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చింది, జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అన్నాడు. ఏమైంది బాబు? ఇవాళ మళ్ళీ జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అన్నాడు. అద్భుతమైనటువంటి గ్రాఫిక్స్తో చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ నేను మనవి చేస్తున్నా, అమరావతి ఏమయ్యా మీరు చెప్పండి, అమరావతి ఎంత హైప్కి వెళ్ళింది? ఇవాళ అమరావతిలో పొలాలు కొనేవాడు ఉన్నాడు. రియల్ ఎస్టేట్ లబోదిబోమంటున్నారు నా దగ్గరికి వచ్చి, సార్ ఏదో వైజాగ్ నుంచి మొత్తం అంతా అమరావతి వచ్చేసింది, అమరావతిలో అద్భుతమైన డెవలప్ జరిగిపోద్ది అనేటువంటి భావంతో రేట్లన్నీ పెరుగుతాయి, పెరిగినట్టే పెరిగినాయి కానీ డామును పడ్డాయి, కొనేవాళ్ళు లేడు, అమ్మేవాళ్ళు లేడు. అంటే ఎవరికి నమ్మకం లేదు. యాభై వేల కోట్ల రూపాయలని ఒకటి, పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు అని ఒకటి, ఓ పక్కనేమో అసలు అమరావతి అసలు రాజధానికి పనికిరాదు మునిగిపోతుందని ఒక పక్కన, మన వర్షాలు వచ్చినప్పుడు విజయవాడలో ఇక్కడ. సో ఇవేమీ లేవు. ఇంకా పోలూరు రాజశేఖర రెడ్డిని పట్టుకెళ్దాం, రవీంద్రారెడ్డిని పట్టుకెళ్దాం, భార్గవ రెడ్డిని లోపలేద్దాం పది కేసులు పెట్టి, సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఇంకో కేసు పెడదాం, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూరా ఉండి వర్క్ చేశారో వాళ్ళందరినీ లోపలేసి బొక్కలేసేద్దాం అనేటువంటి కార్యక్రమంలోకి వెళ్ళిపోయాడు చంద్రబాబు నాయుడు గారు. మీ మిమ్మల్ని ఆ ప్రజలే చూసుకుంటారు రాబోయే కాలంలో ఈ సందర్భంగా చెప్పవచ్చు.